Hello friends, welcome back to our channel. ప్రపంచం మారుతున్న మరియు అభివృద్ధి చెందుతున్నందున ఈ కట్ త్రోట్ పోటీలో మనుగడ సాగించడం చాలా కీలకంగా మారింది. పోటీగా నిలవడం నేటి అవసరంగా మారింది. పాఠశాల విద్యార్థులు, కళాశాల విద్యార్థులు లేదా యజమాని నుంచి ఒకరి నైపుణ్యాలను మెరుగుపరచడానికి విషయాలను నేర్చుకోవడం అనివార్యం. యూనిసన్ ఇన్స్టిట్యూట్ పింజోర్లోని ఉత్తమ కోచింగ్ ఇన్స్టిట్యూట్గా ఉంది. ఏదైనా వేగంగా నేర్చుకునేందుకు కొన్ని ఆసక్తికరమైన మెదడు హ్యాక్లను క్యూరేట్ చేసింది. క్రింద చర్చించబడిన ఈ హ్యాక్స్ ద్వారా వెళ్ళండి. స్వీయ పరీక్షలను ప్రయత్నించండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకున్నప్పుడు మీరు మీ ఇన్లు మరియు అవుట్లను తెలుసుకుంటారు. మీరు మీ తప్పులు లేదా మీకు గుర్తులేని పాయింట్ల గురించి తెలుసుకుంటారు కాబట్టి మీరు దానిపై మరింత పని చేయవచ్చు మరియు బాగా నేర్చుకోవచ్చు. ఇక్కడ హ్యాక్ ఏంటంటే మీరు ఆ సమాధానం సరిగ్గా చెప్పే వరకు మిమ్మల్ని మీరు పరీక్షించుకోవడం మరియు మిమ్మల్ని మీరు పరీక్షించుకోవడం. ల్యాప్టాప్ కాకుండా చేతితో నోట్స్ చేయండి. ఈ రోజుల్లో పెన్స్తో రాయడం కంటే ల్యాప్టాప్లో టైప్ చేయడం చాలా వేగంగా జరుగుతుందనడంలో సందేహం లేదు. అయితే మీరు ఎల్లప్పుడూ మీ సబ్జెక్ట్ నోట్స్ని చేతులతో తయారు చేసుకోవాలి మరియు టైప్ చేయకుండా ఉండాలి. వెనుక ఉన్న కారణం ఏంటంటే మీరు రాసేటప్పుడు మీరు మీ సొంత మాటలలో విషయాలను ఉంచడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇది మీ ఆలోచన శక్తిని ఉత్తేజపరచడమే కాకుండా విషయాలను బాగా నేర్చుకోవడంలో సహాయపడుతుంది. అభ్యాస పద్ధతులను మార్చుకుంటూ ఉండండి. ఇది ఖచ్చితంగా అనుకూల చిట్కా. మిమ్మల్ని మీరు ఉత్సాహంగా ఉంచుకోవడానికి మరియు విషయాలను వేగంగా తెలుసుకోవడానికి మీరు మీ అభ్యాస పద్ధతులను మార్చుకుంటూ ఉండాలి. మీరు నేర్చుకోవడానికి కొత్త ఉపాయాలను అనుసరించినప్పుడు మీరు విషయాలను బాగా గుర్తుంచుకుంటారు మరియు ఎక్కువ కాలం వాటిని మర్చిపోలేరు. ఉదాహరణకు మీరు ఒక అధ్యయనం కోసం హ్యాండ్ నోట్స్ని ఉపయోగించవచ్చు మరియు మరొకటి తెలుసుకోవడానికి ఫ్లాష్ కార్డులకు మారవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.